లక్షలాది దేవుళ్ళు ఉన్నారు. ప్రతి దేవతకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉన్నది. ప్రతి దేవతకు వివిధ వస్తువులు, ఆభరణాలు, ఆయుధాలు ఉన్నాయి. అదేవిధంగా ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్కరికి ఒక ప్రత్యేకమైన రోజు, పువ్వు, పూజా విధానం ఉంది. దేవుళ్ళకి ఏ పువ్వులు ఇష్టం, ఏ పువ్వుతో పూజ చేయాలనే విషయాల్ని పురాణాలలో పేర్కొన్నారు. వీటిలో ఒకటి ఉమ్మెత్త పువ్వు. ఈ ఉమ్మెత్త పువ్వు త్రిమూర్తులలో ఒకరు లయకారుడు శివునికి అత్యంత ఇష్టమైన పువ్వు. మహాదేవునికి ఉమ్మెత్త పుష్పాన్ని సమర్పించకుండా చేసే పూజ సంపూర్ణం కాదు. ఈ పువ్వు ప్రత్యేకత ఏమిటి? ఉమ్మెత్త ఎలాంటి అనారోగ్య సమస్యలను నయం చేస్తుంది? ఉమ్మెత్త కాయ, పువ్వు మహాదేవునికి ఎందుకు ప్రియమైనవి? ఇప్పుడు వీటి గురించి మనం తెలుసుకుందాము. ఈ ఉమ్మెత్త పువ్వుని, ఉమ్మెత్త కాయని ప్రసాదంగా తీసుకోరాదు. విషపూరితమైనప్పటికీ ఉమ్మెత్త కాయ చాలా ప్రయోజనాలని, ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఉమ్మెత్త కాయలాగే ఉమ్మెత్త పువ్వుకు కూడా చాలా ప్రత్యేకమైనది. ఈ చెట్టు ఏ ప్రదేశంలోనైనా చాలా సులభంగా పెరుగుతుంది. ఈ పండు విషపూరితమైనది. జ్యోతిష శాస్త్రంలో ఈ పువ్వుకు విశేష ప్రాధాన్యత ఉన్నది. ఉమ్మెత్త పువ్వు రంగుల్లో రంగులున్నాయి. అయితే ఎక్కువగా తెల్ల ఉమ్మెత్త పువ్వు అందుబాటులో ఉంటుంది. శివయ్యకి ఈ రంగు చాలా ఇష్టము. ఉమ్మెత్త పువ్వులకు సువాసన ఉండదు. కొన్ని ప్రదేశాలలో ఈ పువ్వు లేత ఊదా లేదా పసుపు రంగుల్లో కనిపిస్తుంది. ఈ పువ్వును కోసిన వెంటనే వాడిపోతుంది. కావున వెంటనే దేవునికి సమర్పించాలి. ఉమ్మెత్త పండు విషపూరితమైనప్పటికీ మహాదేవునికి ఇష్టము. ఈ సృష్టిలో సమాజం తిరస్కరించిన ప్రతి జీవిని మహాదేవుడు తన దగ్గర స్థానం కల్పించాడు. కనుకనే శివుణ్ణి బోలాశంకరుడు అని పిలుస్తారు. ఈ పూలతో పూజ చేస్తే శివుడు మెచ్చి కోరికలు తీరుస్తాడని నమ్మకం. వామన పురాణం ప్రకారం శివుని ఛాతి నుంచి ఉమ్మెత్త పువ్వు ఉద్భవించింది. అందుకే బోలాశంకరుని పూజించేందుకు ఉమ్మెత్త పువ్వులు ఎక్కువగా వినియోగిస్తారు. పాల సముద్రాన్ని అమృతం కోసం మదిస్తున్న సమయంలో సముద్ర గర్భం నుంచి విషంతో నిండిన కుండ బయటికి వచ్చింది. ఆ సమయంలో దేవతలందరూ ఈ విషాన్ని ఎవరు తాగుతారో అని ఆలోచించడం మొదలుపెట్టారు. లోక కళ్యాణం కోసం శివుడు ఆ విషాన్ని తీసుకుని తన గొంతులో భద్రపరుచుకున్నాడు. దీని కారణంగా విషపూరితమైన ఉమ్మెత్త కాయను, పువ్వులను శివయ్యకు సమర్పిస్తారు. శివయ్యకు ప్రీతికరమైన పువ్వులు ఉమ్మెత్త. ఉమ్మెత్తకాయ విషపూరితమైనందున దీన్ని మహాదేవుని ప్రసాదంగా తీసుకోవడం సాధ్యం కాదు. అయితే మహాదేవుని పాదాల చెంత ఉంచిన ఒక ఉమ్మెత్త పువ్వుని ఖచ్చితంగా మీ వద్ద ఉంచుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మహాదేవుని ఆశీస్సులు నిలిచి ఉంటాయి. ఆర్థిక సమస్యలు పరిష్కరించడానికి ఈ పువ్వుతో ఆ పరమేశ్వర శివుణ్ణి వేడుకుంటారు. ఉమ్మెత్త పువ్వుతో చేసిన మాల శివునికి అర్పించడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. దుర్గాదేవికి కూడా ఉమ్మెత్త పూలతో పూజిస్తారు. నవరాత్రి రోజుల్లో సరస్వతీదేవి అలంకారంలో అమ్మవారు ఉన్నప్పుడు ఉమ్మెత్త పూలతో పూజించాలి. అలా చేస్తే కోరికలన్నీ తీరుతాయి. కుజదోషం ఉన్న వాళ్ళు ఉమ్మెత్త పూలతో శివుణ్ణి పూజిస్తే దోషం తొలగిపోతుంది. ఈ పూలతో పూజ చేస్తే సమస్త దోషాలు తొలగిపోతాయి. ఉమ్మెత్త ఇదొక పిచ్చి మొక్క అనుకుంటే పొరపాటే. ఆరోగ్యానికి ఎంతో మంచిది చేస్తుంది. ఇప్పుడు ఆరోగ్యానికి మంచి చేసేదో తెలుసుకుందాం. మన చుట్టూ ఉన్న ప్రకృతిలో మన ఆరోగ్యానికి మేలు చేసే అనేక ఔషధ మొక్కలు ఉన్నాయి. కొన్ని మొక్కలు ఆకులు, పువ్వులు, కాయలు, పండ్లు ఆయుర్వేద వైద్యంలో విరివిరిగా ఉపయోగిస్తుంటారు.
అలాంటి ఔషధ మొక్కల్లో ఉమ్మెత మొక్క కూడా ఒకటి. ఈ మొక్క ఆకులను, పువ్వులను వినాయకుడి పూజల్లో తప్పనిసరిగా ఉపయోగిస్తారు. ఈ చెట్టులో మనకు తెలియని ఎన్నో ఔషధ గుణాలున్నాయి. అందుకే ఈ మొక్కకు ఆయుర్వేద వైద్యంలో ప్రత్యేక స్థానం కల్పించారు. ఉమ్మెత ఆకులు అద్భుతమైన నొప్పి నివారణి పనిచేస్తాయి. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇలా ఏ ప్రదేశంలోనైనా నొప్పిగా ఉంటే వెంటనే ఒక ఉమ్మెత ఆకు తీసుకుని దానికి నువ్వుల నూనె రాసి కొద్దిగా వేడి చేసి నొప్పి ఉన్న చోట రాసుకుంటే ఆ నొప్పులన్నీ పరారవుతాయని చెప్తారు. తలనొప్పి, మైగ్రేన్ తలనొప్పికి కూడా ఈ చిట్కా అద్భుతంగా పనిచేస్తుంది. తక్షణ ఉపశమనాన్ని అందిస్తుంది. అంతేకాదు, అధిక బరువుతో ఇబ్బంది పడుతున్న వారికి కూడా ఉమ్మెత మంచి ఉపయోగకరంగా పనిచేస్తుంది. శరీరంలో కొవ్వు విపరీతంగా ఉన్నవారు కొవ్వు పేరుకుపోయిన చోట ఈ చిట్కా ప్రయత్నిస్తే ఒంట్లోని కొవ్వు కొవ్వొత్తిలా కరిగిపోతుంది. ఉమ్మెత ఆకులతో వైద్యం అధిక బరువును తగ్గిస్తుంది. వేడి కురుపులు, సెగగడ్డలు, స్త్రీలలో స్తనాల వాపు వంటి సమస్యలకు కూడా చక్కటి పరిష్కారంగా పనిచేస్తుంది. ఈ ఆకులకు నువ్వుల నూనె రాసి వేడి చేసి కట్టుకుంటే త్వరగా ఆ సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. సాధారణంగా కోతి, పిచ్చికుక్క కరిచిన వారికి కూడా ఉమ్మెత ఆకుతో వైద్యం చేస్తారు. ఇందుకోసం ఉమ్మెత ఆకులను ముద్దగా నూరి ఆ మిశ్రమాన్ని కోతి కరిచిన చోట, పిచ్చికుక్క కరిచిన చోట రసం రాసి మర్దన చేస్తే వాటి విషం శరీరానికి పాకదని నిపుణులు చెబుతున్నారు. ఉమ్మెత ఆకుల రసాన్ని గజ్జి, తామర, దురద, పుండ్లు ఉన్న చోట రాస్తే అవి త్వరగా తగ్గుతాయి. తలలో పేళ్ళు, కురుపులు ఉన్నవారు ఈ ఆకుల రసాన్ని ఆముదం కలిపి రాస్తే పేళ్ళు పోయి కురుపులు మానుతాయి. అరికాళ్ళ మంటలు, తిమ్మిర్లు ఉంటే ఆకు రసాన్ని రాస్తూ ఉంటే ఆ సమస్య త్వరగా తగ్గిపోతుంది. ఈ చెట్టు ఆకుల రసాన్ని తలకు పట్టిస్తే పేనుకొరుకుడు పోయి జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. బంగారం కంటే విలువైన ఈ ఆకుల గురించి తెలిస్తే షాక్ అవుతారు. మీరు మీ పుస్తకంలో ఉమ్మెత పువ్వులను ఉంచొచ్చు. ఈ పువ్వు ఎండిపోయిన పుస్తకంలో ఉంచవచ్చు. ఇది జ్ఞానాన్ని పెంచుకోవడానికి సహాయపడుతుంది. మీరు మీ డబ్బులు దాచుకునే ప్రదేశంలో ఉమ్మెత పువ్వును ఉంచుకోవచ్చు. ఇది మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉండడానికి సహాయపడుతుంది. నిద్రపోయిన తర్వాత భయంకరమైన కలలు వస్తుంటే మీరు నిద్రిస్తున్న దిండు కింద ఉమ్మెత పువ్వును పెట్టుకొని నిద్రించండి. దీంతో భయం తొలగిపోతుంది. మీరు వాడిన పువ్వును విసిరేయాలనుకుంటే దాన్ని ఎక్కడ పడితే అక్కడ విసిరేయకండి. పవిత్ర నది ప్రవాహంలో వెయ్యండి.